నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మనలాగానే ఒక మిత్రుడు ఢిల్లీ నుంచి తీసుకొచ్చి మన దగ్గర పెడితే మేమే దీన్ని రిజిస్ట్రేషన్ చేయించి కస్టమర్కి లోన్ పెట్టించి పూర్తి జిమ్మదారు తీసుకొని మొత్తం పేమెంట్ అయిపోయింది. ఈరోజు బండి తీసుకెళ్తుండు. Maruti Ertiga V D I S H V S hybrid engine, white colour, manual transmission, two air bags, A B S brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తే కేవలం థర్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే తిరిగింది. టీఎస్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. టీజీ నెంబర్ వేయించి కస్టమర్కు బండి ఇచ్చినాం. టోటల్ మొత్తం కలిపి ఏడు లక్షల యాభై వేలు ఏడు లక్షల యాభై వేలకు బండి అమ్ముడు అయింది సార్.
యాభై.
మొత్తం పేమెంట్ ఇచ్చేసిర్రు. ఈరోజు బండి తీసుకెళ్తుర్రు. ఒకసారి వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ బ- బండి తీసుకున్నారు కదా, ఎట్లుందో ఏం కదా కనుక్కుందాం. సార్ నమస్తే, ఏ ఊరు?
తిరిగాను ఆసిఫాబాద్ డిస్టిక్.
బా మహారాష్ట్ర బార్డర్ అంతేగా? తిర్యాని ఆసిఫాబాద్ జిల్లా అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వస్తుంది. మీ పేరు, Mobile number?
Naresh. Eight one four two zero eight zero six eight
Eight one four two zero eight zero six one six sorry six eight six customer phone number.
six eight six.
మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. ఈ బండి మన దగ్గర వేరే ఒక కస్టమర్ ఢిల్లీ పోయి తెచ్చుకొని మన దగ్గర పెడితే మేము ఢిల్లీ నెంబర్ తోటి అమ్మినాం. కాకపోతే వీళ్ళకి విత్ రిజిస్ట్రేషన్ మాట్లాడించినాం. ఓనర్ ఓనర్ తోటే మాట్లాడించినాం, మేము ఇన్వాల్వ్ అయిన వాళ్ళు. వీళ్ళు డైరెక్ట్ కస్టమర్ టు కస్టమరే మాట్లాడుకున్నారు. మాకు పదివేలు కమిషన్ ఇచ్చారు. వాళ్ళకి బండి నచ్చింది. రేట్ ఏడు లక్షల యాభై వేలకు ఓకే అయింది. కస్టమర్కు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లోన్ ప్రాసెస్ చేసుకున్నాడు. లోన్ మొత్తం వచ్చేసింది. మాకు ఇవ్వాల్సిన ఒక్క రూపాయి కూడా ఆపకుండా మొత్తం పేమెంట్ ఇచ్చేసింది. ఈరోజు బండి తీసుకెళ్తుండే. వీళ్ళు కొని కూడా బండి చాలా రోజులు అవుతుంది. వెనకాల పెట్టేసిన వచ్చిన వాళ్ళందరూ ఈ బండి నాడు కూడా అన్న ఈ బండి ఉందిగా ఇంకా పోలేదు. కానీ ఆల్రెడీ భయాన్ని వచ్చింది సార్, అది లోన్ ప్రాసెస్లో ఉంది, లేట్ అవుతుంది, నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుందని. చాలామంది ఢిల్లీ బండి కొంటే లోన్ ఇయ్యరట కదా అని అపో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసమే నెంబర్ కూడా చూపెట్టి వీడియో చేస్తున్నా. మనం అదర్ స్టేట్ నుంచి ఏ బండి తెచ్చుకున్నా ఎప్పుడైతే నేమ్ ట్రాన్స్ఫర్ నెంబర్ చేంజ్ అవుతుందో ఇమీడియట్లీ లోన్ ప్రాసెస్ కూడా వేసుకోవచ్చు. ఆ భయం ఉంది బాగా మందికి. నేను ఢిల్లీలో పది లక్షలు పెట్టి కారు కొంటే నేను ఇప్పుడు లిక్విడ్ పెడతా కదా, మళ్ళీ రిజిస్ట్రేషన్ అయినాక నాకు లోన్ రాకపోతే ఎట్లా అని భయపడుతున్నారు. ఈ బండి ఇది ఢిల్లీదా ఇక్కడ?
Delhi.
Delhi number ఉన్నప్పుడే వీళ్ళు బండి మాట్లాడుకొని కొనుక్కున్నారు సార్. మేము నెంబర్ చేంజ్ చేసి వీళ్ళకి లోన్ ప్రాసెస్ కూడా వేసి ఇచ్చినాం. నెంబర్ అయిపోయింది. లోన్ ఎంత వచ్చింది?
Kerala ఐదు యాభై.
ఐదు లక్షల యాభై.
ఐదు లక్షల యాభై వేలు. రెండు వేల పదహారు మోడల్ మారుతి ఎర్టిగా వీడిఐకి ఐదు లక్షల యాభై వేలు వచ్చింది. వీళ్ళు ఏడు లక్షల యాభై వేలకు బండి కొన్నారు. అంటే రెండు లక్షలు డౌన్ పేమెంట్ కట్టి, only two lakhs down payment కట్టి ఈరోజు బండి తీసుకెళ్తున్నారు. ఈ క్షణం నుంచి బండి పూర్తి జిమ్మదారు వీళ్ళదే ఉంటుంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బండి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. దోస్తులు బాగా మంది ఉన్నారు, అందుకోసం ఆ విషయం చెప్తున్నా. అంటే మళ్ళీ ఇక్కడికి వెళ్ళి దగ్గర దగ్గర నూట డెబ్బై నూట ఎనభై కిలోమీటర్ దూరంలోకి వెళ్ళి వచ్చిర్రు. ఆసిఫాబాద్ అంటే చంద్రపూర్ బార్డర్లు వస్తుంది, అది మహారాష్ట్ర. అక్కడికి వెళ్ళి వచ్చిర్రు, బండి చూసుకున్నారు, వాళ్ళకి నచ్చింది. ఓనర్ తోటి డైరెక్ట్ మాట్లాడించినాం సార్, డీల్ ఓకే అయింది. ఏడు లక్షల యాభై వేలకు ఆయన రిజిస్ట్రేషన్ తోటి మాట్లాడుకున్నాడు. మొత్తం పేమెంట్ అయిపోయింది. ఈరోజు బండి తీసుకెళ్తుర్రు. బండి ఒకసారి మొత్తం దగ్గరికి వెళ్ళి చూడుర్రి. మీ కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ దాకా రారు సార్. చాలా మంది కాల్స్ చేసి విసిగిస్తారు. ఇప్పుడు ఈ బండి నేను ఏడు లక్షల యాభై వేలకు అమ్ముడు అయిందంటే గంతి పైసలు పెట్టి ఓలు కొంటారని మాట్లాడేటోళ్ళు కూడా ఉన్నారు. ఇదే బండి రెండు లక్షల యాభై వేలు తిరిగింది, మేము ఆరు లక్షలకు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. రీడింగ్ తక్కువ ఉండి బండి జెన్యున్ ఉంటే పది రూపాయలు ఎక్కువ పెట్టి కొనుక్కోవాల్సిందే. రేట్ ఎక్కువ అయిందంటే బండి మంచిగా ఉంటుంది, రేట్ తక్కువ ఉందంటే బండి మంచిగా లేదని అర్థం. అది మనకు కామన్గా ఎవరికైనా ఈజీగా అర్థమయ్యే విషయం. వీళ్ళు కూడా ఇన్ని పైసలు ఎందుకు పెట్టారంటే బండి జెన్యున్ ఉంది, ప్లస్ రీడింగ్ తక్కువ తిరిగింది, వాళ్ళకి నచ్చింది, ఓనర్ టు ఓనర్ మాట్లాడిచ్చినాం, డీల్ ఓకే అయింది. ఈరోజు మొత్తం పేమెంట్ చేసి బండి తీసుకెళ్తుర్రు. ఈ క్షణం నుంచి బండి జిమ్మదారి నీదే, జాగ్రత్త. Okay, all the best, congrats. ఒకసారి బండి మొత్తం చూడండి సార్. పూరా గాడి దిగాం, బానెట్లా పట్టుకో. Maruti Ertiga V D I S H V S hybrid engine, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, ఆరు ఏడు లక్షల యాభై వేలకు అమ్మినాం సార్. ఇప్పుడు కస్టమర్ బండి తీసుకెళ్తుండు. ఒక్క గ్లాస్ మారలేదు, ఒక్క పీస్ మారలేదు, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కేవలం ముప్పై మూడు వేలు మాత్రమే తిరిగింది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, white colour, Delhi number, Telangana registration అయిపోయింది. వీడిఐ ఎస్హెచ్విఎస్ హైబ్రిడ్. యథాతమ్ వీల్ పైన జాగ్రత్త చూసుకో. ఉన్నాయా?
ఓకే.
మళ్ళీ ఇంటికైనాక లేవనొద్దు, మాకు సంబంధం లేదు, ఇంటికి బయటకు అయిన తర్వాత.
నమ్మకం పెట్టుకొని వచ్చినాం అంతే కదా.
ఆహా లేదు, అది నువ్వు నమ్మకం పెట్టుకో. ఇప్పుడు నువ్వు వాళ్ళకన్నా బండి ఇస్తావు, ఆయన తీసేస్తాడు, అప్పుడు నువ్వు మళ్ళీ నాకు ఫోన్ చేస్తావా? గట్ల నేను అనేది. స్టెప్నీ టైర్ ఉందా కింద? అయ్యో ఉంది. ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై కిలోమీటర్ తిరిగింది సార్, రీడింగ్ ఒరిజినల్. కస్టమర్కు ఏడు లక్షల యాభై వేలకు అమ్మినాం. ఈరోజు బండి డెలివరీ ఉంది, ఇప్పుడు తీసుకెళ్తుర్రు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కస్టమర్ నెంబర్ చెప్పిండు, కాల్ చేసి కనుక్కోరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. బానటు, డిక్కీ, డోర్లు, గ్లాసులు అన్నీ ఒరిజినల్. టైమింగ్ చైన్ షోరూమ్దే ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, సిల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేశారు, మీకు ఏమైనా వెహికల్ కావాలంటే కూడా తీసుకొచ్చి ఇస్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.